దక్షిణాది అగ్ర కథానాయకుల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్న అనుష్క గత కొన్నేళ్లుగా మహిళా ప్రధాన ఇతివృత్తాలకు పెద్దపీట వేస్తూ సెలెక్టివ్ గా సినిమాలు చేస్తూ వస్తున్నారు. ఇక ఆమె ప్రధాన పాత్రలో క్రిష్ దర్శకత్వంలో రూపొందిన తాజా చిత్రం ఘాటి ఈ నెల 5న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. యువి క్రియేషన్ సమర్పణలో ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై రాజీవ్ రెడ్డి, సాయిబాబు జాగర్లమూడి నిర్మించారు ఈ మూవీని. ఇక ఇప్పటికే అద్భుతమైన ప్రమోషనల్ కంటెంట్ తో సినిమా హ్యూజ్ బజ్ ని క్రియేట్ చేసింది. ఘాటి సినిమా విషయానికి వస్తే నా కెరియర్ లో ఇలాంటి పాత్ర చేయలేదు అంది అరుంధతి. ఘాటీలో చేసిన శీలవతి పాత్ర కూడా అంత బలంగా ఉందంటూ ఒక డిఫరెంట్ షేడ్ లో ఉంటుంది. ఇక ఈ పాత్ర కొనసాగింపుగా ఒక సినిమా చేద్దాం అనుకున్నామని, కానీ ఆర్గానిక్ ఏదైనా ఒక కథ వస్తేనే బాగుంటుందని ఎదురు చూశామన్నారు. అలాంటి సమయంలో ఘాటి లాంటి అద్భుతమైన కథ కుదిరిందన్నారు అనుష్క. క్రిష్ గారు నాకు ఎప్పుడూ చాలా అద్భుతమైన పాత్రలు ఇస్తున్నారు. ఈ విషయంలో ఆయనకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు.